మీకు తెలుసా Kashi క్షేత్రానికి ఒక రక్షకుడు ఉన్నారని? అతనే కాలభైరవ స్వామి. ఒకసారి కైలాసంలో బ్రహ్మ, విష్ణువు, శివుడు విశ్వానికి ఆధిపత్యం ఎవరు, ఎవరికి ఇవ్వాలి అని చెప్పేసి వీళ్ళు వాదన చేస్తున్నారు. ఆ టైంలో బ్రహ్మదేవుడు ఐదు తలలు ఉన్నాయని అహంకారంతో శివుణ్ణి అవమానించాడు. బ్రహ్మదేవుడు సృష్టికర్త కాబట్టి తనకే అధికారం ఇవ్వాలని చెప్పుకొచ్చాడు. అప్పుడు కోపంతో ఉన్న శివుడు తన భ్రుకుటి నుండి ఒక ప్రళయం, ఒక ఉగ్ర రూపాన్ని సృష్టించాడు. తనే కాలభైరవ స్వామి. Kaala bhairavudu వచ్చి బ్రహ్మదేవుడి ఐదు తలల్లో నుండి ఒక తల తెంచేశాడు. దాంతో కాలభైరవుడికి బ్రహ్మహత్య పాతకం తగులుతుంది. ఈ బ్రహ్మహత్య పాతకం తగలడం వల్ల Kaala bhairavudu బ్రహ్మ తలను పట్టుకొని మొత్తం కైలాసం నుండి భూమి మీదకి వచ్చి అంతా తిరుగుతున్నాడు. వారణాసికి రాగానే కాలభైరవుడికి ఉన్న బ్రహ్మహత్య పాతకం తొలగిపోతుంది. అప్పటి నుండి కాలభైరవ స్వామి Kashi క్షేత్రానికి రక్షకుడిగా నిలిచాడు. Kashi క్షేత్రానికి ఎవరు వెళ్ళినా ముందుగా కాలభైరవ స్వామిని దర్శించుకోవాలి. కాలభైరవ స్వామి అనుమతి లేకుండా Kashi నగరంలో ఎవరూ ఉండలేరు. కంటెంట్ నచ్చితే please like and subscribe. Thank you.